యాక్చువల్లీ మనం గత మాసం జూన్ నెలలో ఇరవై ఏడో తారీఖు నుండి then అంటే కార్పొరేట్ లెవెల్లో కూడా then tour package plan చేయాలనే ఉద్దేశంతో ఆ, మేము కూడా ఇక్కడ ఏంటంటే డిపో మేనేజర్స్, ఏడు డిపోల్లో ఉన్న డిపో మేనేజర్స్ మళ్ళీ మరియు బీవీఓస్ అంటే మన విలేజ్ బస్ ఆఫీసర్స్ అని మా ఎంప్లాయీసే ఉంటారు. వాళ్ళందరినీ పెట్టి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఏంటంటే అంటే చాలామంది ఇక్కడ ఎలా ఉందంటే ఇంకా రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే టూర్లు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఎలా వెళ్ళాలో తెలియదు. ఒకవేళ వాళ్ళకి కార్లు ఉంటాయి, కానీ then భద్రత అంటే then safety పర్పస్లో వాళ్ళు ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. వాళ్ళ వాళ్ళ అన్నిటిని దృష్టిలో పెట్టేసుకొని ఏంటంటే విలేజ్ బస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏంటంటే ప్రచారం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో అలా మన యొక్క క- ఎవరైతే వాళ్ళకి గ్రూప్, ఇప్పుడు విజయ్ మన యాదగిరి గుట్ట టెంపుల్ ఉందనుకోండి, అక్కడ వెళ్ళాలని చాలా మంది అనడంతో ఇమ్మీడియట్ బస్సు పెట్టడం జరిగింది ఖమ్మం నుండి. దాన్ని నిండిపోవడం జరిగింది అనమాట. Then అది ఆపరేట్ చేయడం జరిగింది. అలానే నెక్స్ట్ సండే అంటే ప్రతి సండే కనుక మనం పెట్టగలిగితే వెళ్ళాలనుకునే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క చిరకాల వాంఛ అంటే మేము గుట్టకు వెళ్ళలేకపోయాము, then వెళ్ళాలి అని చెప్పేసి ఆ, దాంతో దాన్ని వాళ్ళు బుక్ చేసుకోవడము. అలా then last ఇప్పుడు నిన్న సండే టూ బస్సెస్ ఆపరేట్ చేయడం జరిగింది. అలా నెక్స్ట్ సండే కూడా అలానే చేస్తాము. సండే అనే కాదు, ఒకవేళ గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి కనుక then ఎక్కడైనా వెళ్ళాలనుకున్నా కూడా వాళ్ళకి మేము then bus arrange చేయడానికి రెడీగా ఉంటాము.